అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యం, అపోస్తుల కార్యం అంతా మనం చూస్తూ వస్తే ఎంత క్రయం చెల్లించారు, ఎంతగా ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధపడుతూ వచ్చారు, ఎంతగా పరిశుద్ధాత్మ ద్వారా నింపబడుతూ వచ్చారు, ఎంతగా పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతూ, అంతేకాదు పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకంలో వాళ్ళు ఎరుక ఎరుక చేయబడుతూ గట్టిగా, దృఢంగా, స్థిరంగా, బలంగా నిలబడుతూ వచ్చారు కదా. మనం అపోస్తుల కార్యం చదువుతూ వస్తే మనకు అర్థమవుతుంది. కనుక సామాన్యమైనది కాదు. అక్కడ అధికారులు, పరిసయ్యులు, శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు, యాజకులు అందరూ కూడా విరుద్ధమే, అందరూ విరుద్ధమే. ఎలా వెళ్తున్నారు వాళ్ళు? ఆ నామం పేట మమ్మల్ని నిందిస్తున్నారా? ఆ నామం పేట శిక్షిస్తున్నారా? ఏం పర్వాలేదు, ఆ నామం పేట మేము నిందించడానికి సిద్ధమే, శ్రమానికి సిద్ధమే, ప్రాణం కూడా పెడతాం మేము. అర్థమైందా? కనుక ఒట్టి ఆరాధన కాదు ప్రభుకు కావాల్సింది. ప్రభా నేను ఆరాధిస్తున్నా, ఏమిచ్చి రుణం తీర్చుకోగలను అంటాం కదా, ఇలా రుణం తీర్చుకో, ఇలా రుణం తీర్చుకో. దేవా ఒక నింద రాని నేను అనుభవిస్తాను, ఒక శ్రమ రాని అనుభవిస్తాను, నీ నామంపేట నాకు కష్టం రాని అనుభవిస్తాను, ఒక ఇబ్బంది రాని అనుభవిస్తాను అని చెప్పి అనుభవించగలమా? ఆరాధించావే, నేను నిన్ను ప్రేమిస్తున్నానంటివే, నీ కొరకే క్రైమ్ చెల్లిస్తున్నానంటివే, ఇంతగా చేసినటువంటి వాడవు కనుక అనుభవిస్తానికి ఇష్టపడతావా? సణుగుతున్నావా? గొణుగుతున్నావా? ఈయన అయిపోయా అంత సణిగేది గొణిగే అంత కూడా. ఆ సణిగిన వాళ్ళు గొణిగే వాళ్ళంతా రాలిపోయిరి. పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో ఎవరు వెంబడించారో వాళ్ళే, వాళ్ళే. పదే పదే ఆ మాట చెప్పాలంట. సణిగినంతా రాలిపోయారు, గొడుగులంతా రాలిపోయారు, ఏడ్చినంత రాలిపోయారు, తిరుగుబాటు చేసేవాళ్ళంతా రాలిపోయారు, అందరూ వెనక్కి వెళ్ళిపోతామని రాలిపోయారు, అంత రాలిపోయారు.